లక్కీ న్యూస్కి స్వాగతం. జంతు ప్రేమికులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డాగ్ షో పోటీలు ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుంచి రాజమహేంద్రవరంలో ప్రారంభమవుతున్నాయని బౌ అండ్ వన్ షోరూమ్ అధినేత తరుణ్ తెలిపారు. గురువారం రాజమహేంద్రవరం జేఎన్ రోడ్లోని ఐరన్ హిల్ ఎదురుగా ఉన్న దారా గ్రౌండ్స్లో రాజమహేంద్రవరం బ్రీడ్స్ ఛాంపియన్షిప్ డాగ్ షో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని మెట్రో సిటీలలో ఈ డాగ్ షోలు నిర్వహిస్తున్నారని, అయితే రాజమహేంద్రవరంలో ఎందుకు నిర్వహించకూడదు అనే ఉద్దేశంతో ఈ డాగ్స్ ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి రాజమహేంద్రవరంలో డాగ్ షో నిర్వహించలేదని, అయితే బౌ అండ్ కౌ సంస్థ ద్వారా నిర్వహించాలనే ఉద్దేశంతో బయటకు వచ్చామని తెలిపారు. ఇరవై ఐదున నిర్వహించబోయే డాగ్ షో పోటీలలో వందకు పైగా రిజిస్ట్రేషన్లు జరిగాయని వివరించారు. తెలంగాణ, ఒరిస్సా రాష్ట్రాల నుంచి, భీమవరం, విజయవాడ, విశాఖపట్నం తదితర మెట్రో సిటీల నుంచి కూడా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయని తెలిపారు. సింగిల్ డాగ్తో పాటు ఇద్దరికి ప్రవేశం ఉంటుంది అని, ఎంట్రన్స్ ఫీగా మూడు వందల రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించాలి అని తెలిపారు. ఏదో సంపాదించాలి అనే వ్యాపార దృక్పథంతో కాకుండా డాగ్ షో ద్వారా వచ్చే ఆదాయాన్ని రాజమహేంద్రవరం వీధుల్లో సుమారు ఇరవై వేల డాగ్స్ తిరుగుతున్నాయని, వాటిలో కొన్ని ప్రమాదాల బారిన పడి కాళ్ళు విరగ్గొట్టుకున్నాయని, కొన్ని డాగ్స్ చర్మ వ్యాధులతో బాధపడుతున్నాయని, వీటికి చికిత్స అందించేందుకు ఈ డాగ్ షో ద్వారా వచ్చే నిధులు ఖర్చు చేస్తామని వివరించారు.
ట్వంటీ ఫోర్ సాయంత్రం నాలుగు గంటలకి షో ప్రారంభమవుతుందండి.
ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన నిర్వహించబోయే డాగ్ షో డాగ్స్లో వివిధ రకాల స్టాల్స్తో పాటు డాగ్స్కు సంబంధించిన ఫుడ్ ఐటమ్స్, డ్రెస్ materials, వివిధ స్టాల్స్ కూడా ఉంటాయని తెలిపారు.
అరౌండ్ మనకి టెన్ థర్టీ లోపల క్లోజ్ చేసేస్తాము. దీనికి వచ్చేసరికి మనకి జడ్జింగ్ వచ్చేటప్పటికి all over world best handler, dog handler Dilip Gowda Bengaluru నుంచి వస్తున్నారండి.
డాగ్స్కు అత్యవసర చికిత్స అందించేందుకు జంతు సంబంధిత వైద్యులు కూడా అందుబాటులో ఉంటారని తెలిపారు.
ఆయనే జడ్జింగ్ చేస్తారు. సో ఏది బెస్ట్ డాగ్ అనేది బెస్ట్ ఆఫ్ ఎయిట్ తీస్తారు.
రిజిస్ట్రేషన్ల కొరకు eight triple five eight four five six five six, eight five double zero eight four five six five six, seven nine eight one triple eight one nine one నంబర్లను కోరాలి, సంప్రదించవలసిందిగా కోరుతున్నారు.
total అన్ని బ్రీడ్స్లో కలిపి ఇంకొక రెండు బ్రీడ్స్ అనేవి సెలెక్ట్ చేస్తారు. దీంట్లో బెస్ట్ ట్రోఫీస్తో పాటు మనకి క్యాష్ prices కూడా ఇందులో include చేసి ఉన్నామండి. అంటే అన్ని డాగ్ షోస్లోని మనకి ఏంటంటే ఓన్లీ వచ్చి షిప్ అనే డాగ్ షో నిర్వహిస్తున్నామండి. అంటే దీన్ని ప్రత్యేకంగా ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి గల కారణం, అన్ని మెట్రో సిటీస్లో, అంటే మన వైజాగ్ కానీ విజయవాడ, హైదరాబాద్ ఇలా అన్ని మెట్రో సిటీస్లో మనకి డాగ్ షోస్ అనేవి ఎప్పుడు తరచుగా ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరు. బట్ మన రాజమండ్రిలో అంటే ఇంత పెద్ద సిటీలో ఇన్ని రకాలైన పెట్స్ ఉండి మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాం? అంటే ఇంచుమించు రాజమండ్రిలో జరిగి ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల పైన అయ్యిందండి. రోటరీ క్లబ్ వాళ్ళు అప్పుడు నిర్వహించారు మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్స్లో. తర్వాత ఇప్పటి వరకు డాగ్ షో అనే మాట ఎవరు కూడా చెప్పని పరిస్థితి, ఎవరు నిర్వహించకపోవడం అనేది చాలా బాధాకరం. అలాంటిది ఇప్పుడు మళ్ళీ ఎవ్రీ సీజన్ ఎవ్రీ ఇయర్ చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు బౌవావ్ అనే మా స్టోర్ నుంచి మేము బయటకు వచ్చి ఈ షో నిర్వహిస్తున్నాం ఇప్పుడు. సో దీనికి అన్ని రకాలైన అన్ని రకాలైన డాగ్స్ కూడా మనకి వైజాగ్ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ ఈవెన్ భువనేశ్వర్ ఒరిస్సా దగ్గర నుంచి కూడా మనకి రిజిస్ట్రేషన్స్ వచ్చాయండి. మన భీమవరం, అమలాపురం ఇంచుమించు ఆల్ ఓవర్ మన స్టేట్ నుంచి కూడా చాలా మట్టుకు వస్తున్నాయి.
సో ఇప్పటిదాకా హండ్రెడ్ ప్లస్ డాగ్స్ అనేవి రిజిస్టర్ అయినాయి. ఒక్కొక్క డాగ్కి రిజిస్ట్రేషన్కి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ అనేది రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఆ పాస్తో పాటు ఇద్దరు పర్సన్స్ టేక్ కేర్ చేయడానికి వాళ్ళిద్దరిని అలౌ చేస్తున్నాము. సింగిల్ పర్సన్ లోపలికి ఎలా అవ్వాలంటే ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నామండి. సో ఇది అంతా అంటే ఇదంతా చేసి ఏదో మేము డబ్బులు సంపాదిద్దాం, లేకపోతే దీనికి వచ్చే ఇన్కమ్ దేనికైనా చేద్దాం అనేది కాకుండా ఒక మంచి కాజ్కి ఉపయోగిద్దామని. అంటే రాజమండ్రి సరౌండింగ్లో around twenty thousand plus dogs, stray dogs అనేవి అలా ఎప్పుడు తిరుగుతూనే ఉంటున్నాయి. వాటికి కొన్ని కొన్ని వాటికి ఆల్రెడీ గవర్నమెంట్ అనేది వ్యాక్సినేషన్స్ అవి కూడా చేస్తున్నాయి. బట్ కొన్ని యాక్సిడెంట్ వల్ల లెగ్స్ ఫ్రాక్చర్ కానీ కొన్ని స్కిన్ డిసీజ్తో కానీ చాలా వరకు బాధపడుతున్నాయి. దీంట్లో వచ్చిన కొద్ది అమౌంట్ ఏదైతే మిగిలిన అమౌంట్ ఉంటుందో వాటిని కొద్ది సర్వ్ చేద్దామనే ఉద్దేశంతో కూడా మేము చేద్దామని ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నాం ఈ ఇయర్ నుండి. ఎవరైనా సరే ఫోన్ చేసి ఎవరైనా స్ట్రే డాగ్ ఇలా ఇబ్బందిగా ఉందంటే మేము ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ రెడీగా ఉంటాం. షో అయిన దగ్గర నుండి ఎప్పుడైనా సరే ఎవరైనా కాల్ చేయొచ్చు. మేము వాటికి తగ్గ ట్రీట్మెంట్ కానీ మెడిసిన్స్ కానీ మేము చూసుకుంటాం. ట్వంటీ ఫోర్ సాయంత్రం నాలుగు గంటలకి షో ప్రారంభమవుతుందండి. అరౌండ్ మనకి టెన్ థర్టీ లోపల క్లోజ్ చేసేస్తాము. దీనికి వచ్చేసరికి మనకి జడ్జింగ్ వచ్చేటప్పటికి all over world best handler, dog handler Dilip Gowda Bengaluru నుంచి వస్తున్నారండి. ఆయనే జడ్జింగ్ చేస్తారు. సో ఏది బెస్ట్ డాగ్ అనేది బెస్ట్ ఆఫ్ ఎయిట్ తీస్తారు. టోటల్ అన్ని బ్రీడ్స్లో కలిపి ఇంకొక రెండు బ్రీడ్స్ అనేవి సెలెక్ట్ చేస్తారు. దీంట్లో బెస్ట్ ట్రోఫీస్తో పాటు మనకి క్యాష్ ప్రైజెస్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నామండి. అంటే అన్ని డాగ్ షోస్లోని మనకి ఏంటంటే ఓన్లీ వచ్చి డాగ్ పార్టిసిపేట్ చేస్తూ ఉంటే చూసి వెళ్ళిపోవడం తప్ప మిగిలింది ఏది ఉండదు. సో కిడ్స్ ఎంటర్టైన్ చేయడానికి కొద్దిగా కిడ్ ఎంటర్టైన్మెంట్ ఏరియా కొన్ని గేమ్స్ అనేవి ఏర్పాటు చేశాము. నెక్స్ట్ వచ్చేటప్పటికి పెద్దవాళ్ళు స్లో అంటే స్లో మ్యూజిక్ ఒక రాక్ బ్యాండ్ అనేది అరేంజ్ చేశాము. అంటే కొద్దిగా పీస్ఫుల్గా మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ ప్లే అవుతూ ఉంటుంటే ఇక్కడ డాగ్ షో జరుగుతూ ఉంటుందని. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంట్లో ఫుడ్ స్టాల్స్ కానీ, నెక్స్ట్ ఏమైనా డాగ్ ఇక్కడ చాలా వరకు కూడా డాగ్స్ అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి దేనికైనా ఎవరైనా ఎమర్జెన్సీ ఏమన్నా కిట్ ఫస్ట్ ఎయిడ్ కావాలనుకుంటే ఒక వెటర్నరీ టీమ్ కూడా మేము ఒక స్టాల్ అరేంజ్ చేయడం జరిగింది.
మీకు ఫైనాన్షియల్గా సపోర్ట్ సపోర్ట్.
సార్ యాక్చువల్గా ఏంటంటే కొంతమంది ఫ్రా మనకి ఒక కొన్ని ఆటోమొబైల్స్ కానీ కొన్ని సంస్థలు కూడా ముందుకు వచ్చాయండి మనకి స్పాన్సర్ చేయడానికి. సార్ కొన్ని తక్కువలో మనకి ఏంటంటే స్పాన్సర్షిప్ చేయడానికి చాలా మటుకు కొన్ని సంస్థలు, నెక్స్ట్ ఆటోమొబైల్స్ వాళ్ళు చాలా.